సార్, ఇప్పుడు మీకు రాజకీయాల కోసం కాకుండా సేవ చేసే వ్యక్తిని కోరుకుంటున్నారా? లేదా రాజకీయాల కోసం కావాలనుకుంటున్న వ్యక్తిని కోరుకుంటున్నారా ఇప్పుడు ఈ ఎలక్షన్?
నేను ఎలక్షన్‌లో అయితే రాజకీయాలు ఉన్నా లేకపోయినా ప్రజలకి సేవ చేయాలి. ప్రజలకి ఏమైనా జరిగితే ఇమ్మీడియట్‌గా స్పందించాలి. ప్రజల కోసమే తన ప్రాణాలు వదిలేయాలంతే. ప్రజల కోసం ఏమన్నా చేసేయాలి. అలాంటి వాళ్ళు కావాలా.
బీఆర్ఎస్ పార్టీ చేసిందంటారా? లేదంటే కాంగ్రెస్ పార్టీ చేసిందంటారా?
కాంగ్రెస్ పార్టీయే చేస్తారు.
ఉమ్. కాంగ్రెస్ పార్టీ చేస్తారు.
మన నవీన్ అన్న చేస్తాడు.
ఓకే.
ఆ అన్న గెలుస్తాడు ఇప్పుడు.
ఉమ్.
గెలిపిస్తాం అందరం.
ఉమ్.
ఎందుకంటే నవీన్ అన్న ఎందుకంటే ఎవరు పోయినా సరే మేము వెళ్ళి మాట్లాడినా కూడా బాగా మాట్లాడతాడు, మాకేమైనా సహాయం చేస్తాడు. మిగతా వాళ్ళు ఎవరు చేయరు.
కానీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి మరి ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టి మేము ఆటో వల్ల మేము నష్టపోయినాం అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
సేవ
దానికి ఏమంటారు మీరు?
అది తెలియదే నాకు పెద్దగా. అదే రేవంత్ రెడ్డి గారు అదే ఇప్పుడు ఉచిత బస్సు పథకం అనేది అది పేదవాళ్ళకి లేనోళ్ళకి.
ఉమ్.
అది బాగుండే వాళ్ళు ఆటోలు ఆటోలు ఎక్కచ్చు, కానీ వాళ్ళు ఆటోలు పారోళ్ళు ఎక్కరోళ్ళు అంతే.
అవును. ఉమ్.
ఎందుకంటే పేదవాళ్ళ సొమ్ము దోచేస్తాం వాళ్ళకి, లేని వాళ్ళు కదా పెట్టింది.
అంటే ఇప్పుడు మీ కేసీఆర్ ఏం బాగా చేయలేడు అంటున్నారా మీరు ఇప్పుడు?
ఆయన కూడా చేశాడు.
ఉమ్.
నువ్వు ఒక మనిషి ఓడిపోయాడంటే కారణం ఏంది? అతను వల్ల కాదనే కదా అతను. మళ్ళీ ఈసారి అతను ఏందో మనం ఏం మిస్టేక్లు చేసామో, మనం ఏందో ప్రాబ్లం
ఇప్పుడు నెక్స్ట్ కూడా మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారే వస్తారు అంటున్నారు.
అదేనండి. ఇప్పుడు నెక్స్ట్ కూడా రేవంత్ రెడ్డి గారు వస్తారు ఎక్కడైతే బై ఎలక్షన్లో.
ఉమ్.
అన్న అయితే గెలుస్తాడు అన్న. తర్వాత టూ ఇయర్స్ తర్వాత చెప్పలేం కదా ఎవరు ఏమవుతుందో ఏందో. తర్వాత జనాలు వాళ్ళ మైండ్ సెట్ చెప్పలేం కదా.
మనకి ఇప్పుడు ట్రాఫిక్, ఈ డ్రైనేజ్, ఇంకా ఈ భూముల గురించి ఎవరు తొందరగా స్పందించేది ఇప్పుడు? ముందున్న పార్టీయా లేదంటే ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి?
ఏ గవర్నమెంట్ అని ఒకటే కదా, అన్ని ఒట్టి ఒట్టి మాటలే, అంతా ఒకటే.
ఉమ్.
వాళ్ళైనా వీళ్ళు ఎవరైనా చేస్తారు.
వాళ్ళు ఏం చేయలేరు, బీఆర్ఎస్ ఏం చేయలేరా?
ఎవరు చేశారు, వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, అందరూ బాగానే చేశారు. కానీ రేవంత్ రెడ్డి కొద్దిగా బెస్ట్ అన్నమాట కొద్దిగా పథకాలు కానీ.
ప్రజెంట్ మీకు ఈ రోజే గనక ఓట ఓటు ఉంది అంటే, ఇవాళ ఎలక్షన్ ఉంది అంటే మీరు ఎవరికి ఓటేస్తారు?
నేనైతే కాంగ్రెస్,
కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి కావాలి.
అంటే మీకు ఇంకా ముందు ఏం కోరుకుంటున్నారు కాంగ్రెస్ నుండి?
ఏముందో డెవలప్మెంట్ చేస్తారు, నేను చేస్తున్నారు కదా. ఎవరు వచ్చినా అంతే కదా, ఎవరు వచ్చినా కూడా డెవలప్మెంట్ చేస్తారు. ఏదో కొద్దిగా అట్ట ఇట్ట అవుతుంటుంది అంతే. అంతేగాని వాళ్ళు వస్తే అసలు లేకుండా చేస్తారు, దోచేస్తారు, ఏం లేదు. ఎవరు వచ్చినా చేస్తారు అంతే. అది కాంగ్రెస్ గవర్నమెంట్ అని చేస్తారు. ఏముంది అన్న నవీన్ అన్న అన్న గెలవాలనే కదా మేము కూడా అందరం చేస్తాం ఇక్కడ అంతా.
ఇప్పుడు మీ హృదయపూర్వకంగా ఒక మాట చెప్పండి, ఇప్పుడు ఎమ్మెల్యే ఎవరు రావాలనుకుంటున్నారు?
నవీన్ అనే రావాలి మాకు.
నవీన్ అనే రావాలి.
మేము ఎప్పుడు అసలు ఎలక్షన్ కూడా బలే అసలు నవీన్ అనే ఈ ఎలక్షన్ మాత్రం గెలిచేది అతను.
ఉమ్.
అతను వస్తేనే డెవలప్మెంట్ అవుతుంది. ఎందుకంటే ఎవరు వెళ్ళి మాట్లాడినా కూడా ఇమ్మీడియట్ స్పందిస్తారు అన్న.
అవును.
మిగతా వాళ్ళు ఎవరు ఎక్కడ ఉంటారో మాకేం అర్థం కాలేదు.
ఉమ్.
ఈ అన్న బెటర్ మాకు.
మరిప్పుడు కొంతమంది కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుండి మాకు రైతు బంధు రాలేదని రైతులు అంటున్నారు.
ఆ!
ఆ! వాటికేమంటారు మీరు?
అదే పల్లెటూరులో చుట్టుపక్కలలో రైతుల్ని ఆదుకోవాలి.
హ్మ్.
రైతులకి రైతు బంధు, కరెంటు, నీళ్లు ఇస్తారు. ఈళ్ళు కూడా చేస్తారు. దాని గురించే కదా మాట్లాడుతున్నాడాయన.
ఎడ్యుకేషన్ పరంగా గూడా వాళ్ళకి లోన్స్ అవి రాలేదు అని అంటున్నారు. వాటికేమంటారు మీరు?
ఎనక ముందు ఆగుతా ఉంటాయి. ఒకేసారి ఎట్టొస్తాయి చెప్పండి. వస్తా ఉంటాయి కొన్ని కొన్ని దగ్గరల. కొన్ని కొన్ని దగ్గరల ఆ!
ఇప్పుడు రెండు సంవత్సరాలవుతుంది గదండీ రేవంత్ రెడ్డి వచ్చి.
అవును.
హ్మ్.
అదే రెండు సంవత్సరాలయింది. పెట్టాడు కదా! అది బస్సు గాని, ఫ్రీ బస్సు గాని, ఈ గ్యాస్ సిలిండర్.
ఫ్రీ బస్సు వల్ల మేము లాస్ అయినామని ఆటో వాళ్ళు అంటున్నారు.
అదే అది పెట్టింది లేనోళ్ళు కదా!
హ్మ్.
వాళ్ళు కాకుండా ఉండమని చెప్పండి.
మరిప్పుడు అందరిని యూజ్ చేయొద్దని మనం అనలేం గదా!
ఎవరిని?
ఆ! ఉన్న వాళ్ళని యూజ్ చేయొద్దు అని మనమైతే చెప్పలేం గదా!
అదే, అదే మేడం వాళ్ళోళ్ళకి ఉండాలది. అరే మనం చేసేది కరెక్టా కాదా? అది ఇలా చేయడం రాంగ్ కదని. ఉన్నోడు కూడా పోయి దాన్ని ఎక్కితే అది కరెక్టే కాదది. వాళ్ళకుండాల సిగ్గు లజ్జ అనేది. ఆ! వాళ్ళని ఎవరు రమ్మన్నారు చెప్పండి. ఇప్పుడు డబ్బున్నోళ్ళు ఆ? ఆ! ఆ! మొత్తం అన్నే. ఎంతమందున్నారు? రెండు లక్షల మంది అంటే రెండు లక్షల మంది అన్నే అంతే. మేమైతే ఆన ఆన పక్కనే ఉంటాం ఇప్పుడు. ఎందుకంటే మాకు సహాయం మాకే కాదు ఎవరికైనా చేస్తాడు అంతే. ఇంకేం.
ప్రజలకు ముందు ఏదన్నా ఆపదొస్తే బీఆర్ఎస్ ముందుంటదా?
ఆ!
లేదంటే కాంగ్రెస్ ముందు ఉంటదా?
ఎక్కడైతే నవీన్ అన్న వాళ్ళు ఇంటికి పోతే చాలు ఏదైనా ప్రాబ్లమ్ ఉంటే వాళ్ళు వెంటనే సాల్వ్ చేస్తారు.
హ్మ్. ఓకే.
ఆ! అదే ఏదైనా ప్రాబ్లమ్ అయిపోతే.
అదే.
ఇప్పుడు ఎక్కడికైనా పోయామనుకోండి ఎవరు మాట్లాడరు. అదే వాళ్ళ దగ్గర పోతే వెంటనే సాల్వ్ చేస్తారు.
హ్మ్. ఇమ్మీడియేట్‌గా సాల్వ్ చేసేస్తారు.
ఆ! సాల్వ్ అందుకని జనాలందరూ వాళ్ళే కావాలంటున్నారు అంతే ఇంకేం లేదు.